Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మాజీ ముఖ్యమంత్రి KCR the one day assembly ముచ్చటేనా? Budget రోజున సభలో కూర్చుని మమా అనిపించిన KCR ఇక ఇప్పట్లో సభ వైపు తొంగి కూడా చూడరా? కేవలం సాంకేతిక అవరోధాలను అధిగమించడానికే ఆ ఒక్క రోజైనా ఆయన అసెంబ్లీకి వెళ్ళారా? ఆయన విషయంలో జరుగుతున్న చర్చ ఏంటి? Let's watch the story. పదేళ్లు అధికారంలో ఉండి అంతా తానే నడిపించిన మాజీ సీఎం KCR మొదటిసారి ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీలో అడుగుపెట్టారు. అసలు ఆయన సభకు వస్తారా రారా అన్న అనుమానాల మధ్య మొదటిసారి బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనడానికి రావడంతో సభా ప్రాంగణంలో కాస్త హడావుడి వాతావరణం కనిపించింది. అందరూ ఒక రకంగా హ్యాపీగా ఫీల్ అయ్యారు ప్రతిపక్ష నేత రావడంతో. బీఆర్ఎస్ ఓడిపోయాక కొత్త ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి ముందే ఆయన ఫామ్ హౌస్లో జారిపడటంతో తుంటు ఎముక ఎముక ఇరిగి శస్త్రచికిత్స జరిగింది. సో ఆ కారణంగానే KCR ఇంతకుముందు సమావేశాలకు హాజరు కాలేదని చెప్పుకుంటూ వచ్చారు బీఆర్ఎస్ నేతలు. సో ఆ పార్టీ వర్గాలు కూడా అలాగే చెప్పాయి, ఎందుకంటే హెల్త్ ఇష్యూ ఉందని చెప్పి. సో మొదటగా ప్రమాణ స్వీకారం సెషన్కు రాలేదు, తర్వాత జరిగిన రెండో సమావేశానికి కూడా హాజరు అవ్వలేదు ప్రతిపక్ష నేత. దీంతో ఈసారి అసెంబ్లీ వైపు రారేమోనన్న డౌట్స్ కూడా వచ్చాయి కొందరికి. సో ఈ ఇరవై మూడు నుంచి మొదలైన తాజా అసెంబ్లీ సమావేశాలు కూడా మొదటి రెండు రోజులు హాజరు కాలేదు KCR. దాంతో ఈసారి కూడా రారేమోనన్న అనుమానాలకు క్లియర్ చేస్తూ బడ్జెట్ ప్రవేశపెట్టే రోజున హాజరయ్యారు KCR. సో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగాన్ని సభలోనే కూర్చొని పూర్తిగా ఫాలో అయ్యారు ఆయన. సో చివరి పేజీ ప్రసంగ సమయంలో బయటకు వచ్చి నేరుగా మీడియా పాయింట్కి వెళ్ళి అభిప్రాయం చెప్పారు KCR. ఆ తర్వాత ఇక సభ వైపు చూడలేదు విపక్ష నేత. సో ఎందుకంటే ఆ ఒక్కరోజు మామ అనిపించి వెళ్ళిపోయారు తప్ప మళ్ళీ ఆయన కనీసం మళ్ళీ రాలేదు సభకి. సో దీంతో ఆయనదంతా వన్డే ముచ్చటేనా అన్న చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. ఓ సినిమాలో వన్డే సీఎం కాన్సెప్ట్ లాగా ఈ ఈయన కూడా వన్డే అపోజిషన్ లీడరా అన్న సటైర్స్ మాత్రం గట్టిగా వినిపిస్తున్నాయి పొలిటికల్ సర్కిల్లో. సో బడ్జెట్ రోజు సభకు రావడం ద్వారా ఒక్కసారి కూడా సభకు వెళ్ళలేదన్న విమర్శలు లేకుండా చేసుకోవాలనుకున్నారా, లేకపోతే బడ్జెట్ ప్రసంగం కాబట్టి నేరుగా తాను చేయాలనుకున్న విమర్శలు చేసేసి వెళ్ళిపోతే ఓ పని అయిపోతుందని అనుకున్నారా అన్న చర్చ గట్టిగా జరుగుతుంది. అదే సమయంలో మరో వాదన వినిపిస్తుంది, ఆ రోజున కేవలం బడ్జెట్ ప్రసంగమే ఉంటుంది కాబట్టి సభలో విమర్శలకు తావుండదని, అదే పూర్తిగా చర్చ జరిగే మిగతా రోజుల్లో హాజరైతే గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులపై మాట్లాడాల్సి ఉంటుందని, తాను కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది కాబట్టి ముఖం చాటేస్తున్నారా అన్న ప్రశ్నలు సైతం వస్తున్నాయట రాజకీయ వర్గాల నుంచి. సో బడ్జెట్ విషయంలో ప్రభుత్వాన్ని చీల్చెండాడుతానన్న KCR మాటలు కేవలం ప్రకటనలుగా పరిమితమా, ఆయన సభకు వచ్చి నేరుగా ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం లేనట్టేనా అని కూడా మాట్లాడుకుంటున్నారు రాజకీయ వర్గాల్లో. సో అదే సమయంలో మీరంతా ఇంత ఆలోచిస్తున్నారు కానీ అసలు ఆయన జస్ట్ టెక్నికాలిటీ కోసమే ఆ ఒక్కరోజు సభకు వచ్చి వెళ్ళారన్న ఇంకో వాదన సైతం వినిపిస్తుంది కొన్ని సర్కిల్స్లో. సో నిబంధనల ప్రకారం చూస్తే ప్రతి సభ్యుడు ఆరు నెలల్లో ఒక్కసారైనా అసెంబ్లీకి హాజరవ్వాలి, లేదంటే అందుకు తగిన సహేతుకమైన కారణాలు చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చుంటారంటే కుదరదు కాబట్టి ప్రజా సమస్యలపై మాట్లాడాలి సభలో. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో ఆరు నెలలకు ఒకసారి హాజరవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు KCR కూడా ఆ సాంకేతికమైన అవరోధాన్ని అధిగమించడం కోసమే ఒక్కరోజు ఇలా వచ్చి అలా వెళ్ళారని విశ్లేషణ సైతం వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఆయన ఒక్కసారిగా వచ్చి వెళ్ళారు కాబట్టి మరో ఆరు నెలల పాటు వెసులుబాటు ఉంటుంది. మరి ఆయన ఈ వెసులుబాటును వాడుకుంటారా లేక సభకు వచ్చి చర్చల్లో పాల్గొని ప్రజా సమస్యలపై గళం విప్పుతారా అని ఆసక్తికరంగా చూస్తున్నాయి పొలిటికల్ వర్గాలు. సో నిజంగా ఒక్కరోజు సీఎం కాన్సెప్ట్, ఎందుకంటే ఆయన అసెంబ్లీకి వచ్చి ఒకరోజే ఉన్నారు, మహా అయితే గట్టిగా ఆరేడు గంటలు సభలో ఉన్నారు, ఆ తర్వాత మళ్ళీ ఇంకా సభలో కనిపించలేదు, సభకు రాలేదు కూడా. సో ఈ కాన్సెప్ట్ పై KCR కాన్సెప్ట్ పై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.